నేను తెలుగుదేశం పార్టీకి కూడా ఎన్నోసార్లు చెప్తా ఉన్నా, మీలో ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు టికెట్లకు. ఇక్కడ మా పార్టీలో ఆ పరిస్థితి లేదు. మీరు అసలు టికెట్ ఎవరికో మీరు చెప్పుకునే పరిస్థితి లేదు. మీరు చెప్తే కూడా మీ అధిష్టానం మిమ్మల్ని మందలించే పరిస్థితి ఉంది. మేము ఖరారు చేసిన తర్వాతనే మీరు చెప్పుకోవాలా, అంతవరకు తిరుగుతా అనుకోండి అన్నారు. మీరు చెప్పలేరు కూడా. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాచమల్లు పలుమార్లు చెప్పినాడు, ఇప్పుడు చెప్తున్నాడు. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిను నేను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 2024లో పోటీ చేస్తూ ఉండేది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని నేను. మీరు చెప్పగలుగుతారా? మీ పార్టీ మీకు ఆ స్వేచ్ఛనిచ్చిందే? మీకు ఆ స్థాయి నాయకత్వం ఉందా? పందాలు పెట్టుకుంటున్నారు, ప్రవీణ్కి టికెట్ అని, కొండారెడ్డికి టికెట్ అని లక్షల లక్షల పందాలు పెట్టుకుంటున్నారు మీరు. ఇక్కడ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఐకమత్యంగా ఉండాం.
మళ్ళీ ఇందాక ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీలో నలుగురికి ఎవరికి టికెట్ వచ్చినా నన్ను ఓడించండి, నేనే అభ్యర్థిని, తెలుగుదేశం వాళ్ళు చెప్పగలరా అని మీరు అడిగినారంట ఎమ్మెల్యే గారు. ఎస్, నేను చెప్తానా, తెలుగుదేశం పార్టీకి 2024లో పోటీ చేసేది నేనే, నీకు అభ్యర్థిని నేనే. నువ్వు ధర్మయుద్ధం చేసినా అధర్మ యుద్ధం చేసినా, నువ్వు తలకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టినా ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నాయకులు అందరము, కార్యకర్తలము, నాయకులు అందరము కలిసి నిన్ను మాజీ ఎమ్మెల్యేని చేస్తాం, నీకు పోటీ చేసే తెలుగుదేశం నుంచి నేనే అని చెబుతూ సువర్ణ అవకాశం వదులుకున్నావు, మళ్ళా అవకాశం నీకు రాదు, మాజీ ఎమ్మెల్యే అవుతావు.